Kubera cinema మార్కెట్లో ఒక చిత్రమైన ఇంటలెక్చువల్ టింజ్ని క్రియేట్ చేసింది. Kubera స్టోరీ బాగాలేదనో లేకపోతే వ్యతిరేకంగా మరో మాట మాట్లాడితే గనక వీళ్ళకి ఇంటలెక్చువాలిటీ లేదు అనుకుంటారేమో అనే ఫీలింగ్ అందరిలోనూ వచ్చేసింది. శేఖర్ కమ్ముల ఐడియాలజీ లాంటివన్నీ కాసేపు అలా ఉంచితే నాగార్జున క్యారెక్టర్ని ట్రీట్ చేసిన విధానం చూస్తే మాత్రం నాకైతే పర్సనల్గా చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది. నాగార్జున క్లారిటీగా లేకపోవడము, నాగార్జున లాంటి టవరింగ్ పర్సనాలిటీని ఇలాగా యూజ్ చేసేది అని అనిపించడం ఒక పాయింట్ అయితే, అసలు అబ్రాప్ట్గా నాగార్జున క్యారెక్టర్ని ముగించిన తీరు చూస్తే అరే రే ఇదేంటి శేఖర్ ఇలా చేశాడు, ఆల్రెడీ అబ్దుల్ కలాం ఫోటో తీసి పైన పెట్టాడు కదా, పెట్టినప్పుడు ఈ దేశం అంతా ఉలిక్కి పడేలాగా గర్వపడేలాగా నాగార్జున క్యారెక్టర్ రియాక్ట్ అయ్యింది, రిటాలియేట్ అయ్యింది అని చూపించింటే గనక అసలు వేరే లెవెల్లో ఉండేదేమో కదా. థియేటర్లోంచి బయటకు వస్తున్నప్పుడు ఏ ఒక్కరిలోనూ సంతోషము, సాటిస్ఫాక్షన్ లేకపోవడం అనేది కామన్గా కనిపించిన ఎలిమెంట్గా ఉంది. అందరి అభిప్రాయాలు ఇదే అయినా కానీ ఆ మాట చెప్తే నెగిటివ్ అయిపోతామేమో అనే భయం అందరిలోనూ ఉన్నట్టుంది.